సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో అభివృద్ధి పనులు వేగంగా సాగుతున్నాయి. ప్రసాద్ పథకంలో భాగంగా కేంద్రం నిధులతో టూరిజం శాఖ చేపట్టిన వేర్వేరు పనులు దాదాపు పూర్తి కావచ్చాయి. మెట్ల మార్గంలో పునర్నిర్మాణ పనులు జోరందుకున్నాయి. పెరుగుతున్న భక్తుల తాకిడికి అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నామంటున్న సింహాచలం దేవస్థానం ఈవో సుజాతతో ముఖాముఖి.
రాష్ట్రంలోని సుప్రసిద్ధ దేవాలయాల్లో సింహాచలం ఒకటి. సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి సంబంధించి అభివృద్ధి పనులు వేగంగా సాగుతున్నాయి. ఇప్పటికే చాలా రకాలైన అభివృద్ధి పనుల్ని చేపట్టడం జరిగింది. మెట్ల మార్గానికి సంబంధించి మరమ్మతులు, దేవాలయం ప్రధాన గోపురానికి సంబంధించిన మరమ్మతులు కూడాను ఇప్పటికే నిపుణులతోటి ప్రత్యేకంగా రాష్ట్రంలో వివిధ దేవాలయాలు, పురాతన దేవాలయాల్ని ఏ రకంగా మోడిఫై చేశారో వాటన్నిటిని పూర్తి చేయడం జరిగింది. ఇంకా అభివృద్ధి పనులు అనేవి నిరంతర ప్రక్రియ, వాటిని చేస్తూ ఉండాలి. ఈ దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ కూడాను వచ్చి సమీక్షించడం జరిగింది. దీనికి సంబంధించి సింహాచలం దేవస్థానం ఎగ్జిక్యూటివ్ అధికారి సుజాత గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సుజాత గారు, ఇప్పుడు ఈ అభివృద్ధి పనులు ఏ మేరకు వచ్చాయి, ఎంతవరకు పూర్తి చేయగలిగారు?
శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సంబంధించి దేవాలయంలో జరుగుతున్నటువంటి పనులన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అవ్వడం జరిగింది. టూరిజం ఫండ్స్ నుంచి చేస్తున్నటువంటి వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఈఈ గారు, టూరిజం ఈఈ గారు కూడా చెప్పడం జరిగింది. అది అతి త్వరలోనే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పడం జరిగింది.
భక్తుల రాక పెరుగుతూ వస్తుంది. భక్తుల రద్దీకి అనుగుణంగా మనం చేపడుతున్న చర్యలేంటి?
ఎంతోసేపు వెయిట్ చేస్తా ఆ లైన్లు కదులుతున్నప్పుడు వచ్చే రద్దీని బట్టి ఆ లైన్లు మూవ్ అవుతూ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో ఎటు చిన్నపిల్లలు అవనివ్వండి, పెద్దవాళ్ళు అవనివ్వండి, చాలా టైము అందులో వెయిట్ చేస్తూ ఉంటారు కనుక వాళ్ళకి మంచినీళ్ళు కానీ, వారికి చిన్నపిల్లలు అయితే పాలు కానీ, పెద్దవాళ్ళు అయితే మజ్జిగ అది కూడా సప్లై చేయడం జరుగుతుంది. అలాగే చలువ పందిర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో శ్రీ చైతన్య ఎడ్యుకేషన్ సంస్థల వారు ఒక పెద్ద టెన్సిల్ షెడ్ను కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే క్యూ లైన్లు అన్నీ కూడా ఫస్ట్ నుంచి ఉన్న క్యూ లైన్లు అన్నీ కూడా మొత్తం మనం ముక్కోటి ఏకాదశి జరుగుతున్నప్పుడు ఆ క్యూ లైన్లు అన్నీ కూడా అందులో నుంచి తీసుకెళ్లి ఆ ఉత్తర ద్వారం దగ్గర స్వామివారిని తీసుకొచ్చి అక్కడ పెట్టి అక్కడ ఉత్సవం అంతా జరిగించినప్పుడు చాలా అద్భుతంగా జరిగింది. ప్రజలు వచ్చిన భక్తులందరూ కూడా చాలా సాటిస్ఫాక్షన్తో చాలా బాగా జరిగింది, చాలా బాగా దర్శనాలు జరిగాయి, బాగా జరిగాయని కూడా చెప్పుకోవడం జరిగింది. అన్న వితరణ సమయంలో కూడా చాలా మంది భక్తులు ఇంచుమించు మొన్న భోగి పండుగ రోజు కూడా 10,000 మంది ప్రసాదం స్వీకరించడం జరిగింది. పులిహోర ప్రసాదం కానివ్వండి, లడ్డు ప్రసాదం కానివ్వండి, చాలా పవిత్రంగా చాలా ఇదిగా భక్తులందరికీ కూడా మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రసాదాలు కూడా ఇవ్వడం జరుగుతుందండి.
మెట్ల మార్గం విశాలంగా ఉంది, కానీ దాని మీద చాలా వరకు మెట్లు పాడైపోయి ఉన్నాయి. మనం ప్రసాదం స్కీమ్ కింద వాటినేమో డెవలప్ చేయాలని ఇప్పటి వరకు ఆ పనులు ఎంతవరకు కంప్లీట్ అయ్యాయి, మనం ఎప్పట్లోగా ఆ దాన్ని కూడా పూర్తి స్థాయిలో సిద్ధం చేస్తాం?
ప్రసాద్ స్కీమ్లో కొన్ని మెట్ల వరకు అయితే కట్టడం జరిగింది. ఇంకా చాలా కంప్లీట్ చేయవలసి ఉంది. దాని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఎందుకంటే అటు ఇటు కూడా రాక్ అన్నది కట్ చేయడం జరుగుతుంది. చాలా దానికి చాలా ఫండ్స్ ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి ఇది ఉంది కాబట్టి దాని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నారు. అది చేసిన తర్వాత ఎస్టిమేట్స్ అన్ని వేసుకుని టెండర్స్ అది పిలిచి ఆ కార్యక్రమం కూడా పూర్తి చేయడానికి మేము ప్రయారిటీ కింద తీసుకుని ముందుకు వెళ్తున్నామండి.
ఈవో గారు, మనకి సింహాచలం టెంపుల్కి ఒక ప్రధానమైన ఇది ఉంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు భక్తులు అక్కడ స్టే చేయడానికి యాత్రీ సదన్ నిర్మాణం చేయాలని ఎప్పటి నుంచో ఒక ఇది ఉంది. దేవాదాయ శాఖ మంత్రి వచ్చినప్పుడు కూడా దాని మీద రివ్యూ చేశారు. అలాగే ప్రభుత్వం నుంచి ఇప్పుడు దాని మీద ఏమైనా కదలిక ఉందా? ఏమైనా ప్రత్యేకంగా ప్లాన్స్ ఏమైనా సబ్మిట్ చేసి ఉన్నారా?
దేవస్థానంలో అకామిడేషన్ ఇంకా కావాల్సి ఉంది. ప్లేస్ ట్రేస్ అవుట్ చేసి ఎక్కడ నిర్మించాలి ఏంటి, దానికి ఎంత ఫండ్స్ అవుతాయి, దానికి ఎస్టిమేట్స్ ఏంటి అని దానికి కూడా ఒక ఎక్సర్సైజ్ చేయడం జరుగుతుంది. మొన్న కమిషనర్ గారు కూడా దాని మీద ఒక ప్రత్యేక దృష్టి, మా గౌరవనీయులు మంత్రివర్యుల వారు కూడా దీని మీద ఒక ప్రత్యేక దృష్టి సారించి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేసి మమ్మల్ని కూడా ముందుకు నడిపించి వాళ్ళకు కూడా ఎస్టిమేట్స్ అవి ఆ ప్లేస్ అది ట్రేస్ అవుట్ చేసి ఏ విధంగా చేస్తే బాగుంటుందని మమ్మల్ని అడిగారు.
చందనోత్సవం అనేది మనకు ప్రధానమైన ఉత్సవం. దీనికి సంబంధించి మనం ఇప్పటి నుంచి, అంటే దాదాపు ఇంకో 4 నెలలు మనకి సమయం ఉంది. ఇప్పటి నుంచి మనం ప్రిపేర్ అవ్వాల్సిన అంశాలు ఏమైనా రివ్యూ చేశారా?
చందనోత్సవం సంబంధించి కొన్ని ఇంజనీరింగ్ సైడ్ నుంచి మన దేవస్థానాలు ముఖ్యంగా ఇంజనీరింగ్ సైడ్ నుంచే మనం ఎక్కువ చేయవలసి ఉంది కాబట్టి ముందుగానే వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఏ పనులు చేయాలని వాళ్ళు ఎస్టిమేట్స్ వేయడం, టెండర్స్ పిలవడానికి కూడా అన్నీ ప్రిపేర్ చేశారండి ఫైల్స్ అన్నీ కూడా.
సింహాచలం దేవస్థానానికి సంబంధించిన అభివృద్ధి పనులని సమీక్షించిన తర్వాత వాటిని చందనోత్సవంలోగానే వాటన్నిటిని పూర్తి చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చూస్తామనేసి ఏమో చెప్పడం జరుగుతుంది. కెమెరా సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.